Welcome back to Tirupati SRIPRAGNA DSC. ఈరోజు వీడియోలో మనం గమనించినట్టయితే బ్యాచ్ 2కి సంబంధించి మనం డైలీ టెస్ట్ అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ డైలీ టెస్ట్ చూసినట్టయితే మనకు 25వ తేదీ తెలుగుకి సంబంధించి క్లాస్ అనేది కావడం జరిగింది. ఆ తెలుగు క్లాస్లో ఒక్కసారి మనం గమనించినట్టయితే 8వ తరగతికి సంబంధించి 2వ సెమిస్టర్కి సంబంధించి మనకు క్లాస్ అనేది కండక్ట్ కావడం జరిగింది. ఆ 8వ తరగతి 2వ సెమిస్టర్ సంబంధించిన బిట్స్తో పాటు అదే రోజు సాయంత్రం మనం చూసినట్టయితే వాక్యానికి సంబంధించి గ్రామర్ పార్ట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఆ రోజుకి సంబంధించి 25వ తేదీ టాపిక్ జరిగింది కదా, 26వ తేదీ ఈ టాపిక్కి సంబంధించి అర్లీ మార్నింగ్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది మీ ముందు ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సిలో చూసినట్టయితే ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు ఖచ్చితంగా 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా వ్యక్తిగతంగా మోటివేట్ ఇస్తూ మీ అందరికి కూడా ఉద్యోగం సాధించాలనే దృఢమైన నమ్మకాన్ని కలిగిస్తూ ఈ యొక్క మనం చూసినట్టయితే క్లాసులు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చూసినట్టయితే ఈరోజు మనం డిఎస్సికి సంబంధించి బ్యాచ్ అనేది కూడా కొత్త బ్యాచ్ అనేది కూడా రన్ అవుతూ ఉంది. ఆల్రెడీ బ్యాచ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళ కోసం చూసినట్టయితే రివిజన్ టెస్ట్ అనేవి కండక్ట్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి మనకు ఫస్ట్ రివిజన్ టెస్ట్ కూడా కంప్లీట్ అయింది. సెకండ్ రివిజన్ టెస్ట్ నుంచి మీరు రాసుకోవాలనుకుంటే ఇన్స్టిట్యూట్కి వచ్చి మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఎగ్జామ్ రాసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆన్లైన్లో యాప్ ద్వారా మీరు ఈ యొక్క రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేది ఎగ్జామ్ అనేది రాసుకోవడానికి వీలు అనేది అవుతుందని చెప్పొచ్చు. ఇంకా చూసినట్టయితే మనకు ఏ వారం జరిగిన సిలబస్పై ఆ వారం చివర వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ టాప్లో వచ్చిన విద్యార్థులకి ప్రోత్సాహకాలకి ఇస్తూ నిరంతర ప్రేరణ అనేది కలిగిస్తూ మీ యొక్క ఉద్యోగం అనేది సాధించడం అనే లక్ష్యాన్ని మరింత సులభతరం చేస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. ప్రతిరోజు కూడా సైకాలజీ ఫ్యాకల్టీ శ్రీ కోటపాటి హరిబాబు గారిచే మీ అందరికీ కూడా మోటివేషన్ క్లాసులు నిర్వహిస్తూ మీ యొక్క డిఎస్సి సాధించాలనే యొక్క లక్ష్యాన్ని చాలా సులువుగా అందేటట్టు చేస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మన ఇన్స్టిట్యూట్కి వచ్చి ఎగ్జామ్ క్లాసులు వినలేని వాళ్ళు, ఎగ్జామ్లు రాసుకోలేని వాళ్ళు, వాళ్ళందరి కోసం అందరికీ కూడా మన యొక్క విధి విధానాలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మనం తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సి అనే పేరుతో యాప్ కూడా రన్ చేస్తూ ఉన్నాం. ఆ యాప్కి సంబంధించి మీరు ఇప్పుడే ప్లే స్టోర్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో కూడా సేమ్ అంటే మెంటార్షిప్ బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. ప్రతిరోజు కూడా మీకు క్లాసులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఏ రోజు జరిగిన క్లాసుపై ఆ రోజు సాయంత్రం అనేది డైలీ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం చూడండి, క్లాస్ జరిగిన వెంటనే పీడిఎఫ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ ప్రొవైడ్ చేసిన వెంటనే మీకు కొద్ది ఒక షెడ్యూల్ ఇచ్చి అదే రోజు సాయంత్రం మనకు వచ్చే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేవి డిక్లేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏ బ్యాచ్లో అయినా సరే must and should daily test అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేడీస్ కోసం సపరేట్గా మనం చూసినట్టయితే ఒక హైజీన్ వాతావరణంలో హోమ్లీ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తూ క్లాసులు అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని అనేది సద్వినియోగం చేసుకోండి. డిఎస్సి రాసే ప్రతి విద్యార్థికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఈ వీడియోని మనం మొదలు పెడదాం. మొదటి ప్రశ్న, తిని, చూసి, వండి, విని, చూస్తే, చేస్తూ వింటే, ఆడుతూ మొదలైన క్రియలు గల వాక్యాలు. కింద ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. నేను ఆన్సర్ డైరెక్ట్గా చెప్తాను. ఇక్కడ చూడండి, తిని, చూసి, వండి, విని, చూస్తే, చేస్తూ వింటే, ఆడుతూ, ఇవన్నీ కూడా అసమాపక క్రియలు. ఏదైనా ఒక వాక్యంలో అసమాపక క్రియలు కనుక ఉంటే, ఒక్కటున్నా కూడా, ఒకటి కంటే ఎక్కువ ఉన్నా కూడా, ఏదైనా ఒక వాక్యంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలున్న వాక్యాన్ని ఏమని పిలుస్తారంటే సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఇచ్చిన ఆన్సర్స్ ప్రకారం ఆప్షన్ 2 సరైనది. రెండో ప్రశ్న చూద్దాం. రాము చదువుకుంటూ వెళ్ళి తన ఊరికి చేరాడు. ఇది ఏ వాక్యం? రాము చదువుకుంటూ వెళ్ళి తన ఊరికి చేరాడు, ఇది ఏ వాక్యం? ఆప్షన్ 1 సంయుక్త వాక్యం, ఆప్షన్ 2 సంశ్లిష్ట వాక్యం, ఆప్షన్ 3 సామాన్య వాక్యం, ఆప్షన్ 4 వ్యతిరేక వాక్యం. ఇక్కడ చదువుకుంటూ వెళ్ళాడు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇది చదువుకుంటూ అనేది ఒక అసమాపక క్రియ. ఒక వాక్యంలో అసమాపక క్రియ ఉందంటే మనం బ్లైండ్గా పెట్టాల్సిన ఆప్షన్ సంశ్లిష్ట వాక్యం. అయితే ఒకవేళ క్వశ్చన్ ఇది ఏ రకమైన అసమాపక క్రియ అని చెప్పి అడిగాడు అనుకోండి, చదువుకుంటూ వెళ్ళి, ఇక్కడ చదువుకుంటూ అనుంది అంటే ఒక పని చేస్తూ ఉన్నాడు అంటే ఇది వర్తమానకాలిక అసమాపక క్రియ అని చెప్పొచ్చు. ఇందులో చూద్దాం, నెక్స్ట్ క్వశ్చన్లో దీని గురించి డిస్కస్ చేద్దాం. మూడో ప్రశ్న, ఢిల్లీ దేశ రాజధాని అనేది ఏ వాక్యం? ఇచ్చిన ఆప్షన్స్ చూద్దాం ఒక్కసారి. సామాన్య వాక్యం. ఢిల్లీ దేశ రాజధాని అనేది ఒక సామాన్య వాక్యం. ఎందుకంటే ఇది కేవలం ఒకే ఒక ధర్మాన్ని గురించి చెప్తా ఉంటుంది. ఇంకా సింపుల్గా సామాన్య వాక్యం గురించి చెప్తే ఒకే ఒక ధర్మాన్ని సూచించే సంపూర్ణ వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఢిల్లీ దేశ రాజధాని ఇది ఒక సామాన్య వాక్యం. రెండో చూద్దాం, ఢిల్లీ దేశ రాజధాని, ఇందులో క్రియ ఉందా? లేదు. కాబట్టి ఇది క్రియారహిత వాక్యం. ఒక వాక్యంలో క్రియ ఉందా క్రియ లేదా అనేది మనకు ఎలా తెలుస్తుంది? ఏదైనా సరే ఒక వాక్యంలో క్రియ అనేది లేకపోతే, చూడండి వాక్యంలో రెండు భాగాలు ఉంటాయి. మొదటి భాగాన్ని నామం అంటారు, మిగిలిన భాగం మొత్తాన్ని చూసినట్టయితే ఆఖ్యాతం అని అంటారు. ఇటువంటి ఆఖ్యాతములో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఢిల్లీ దేశ రాజధాని. ఇక్కడ మొదటిగా ఉండే పార్ట్ని నామం అంటారు, తర్వాత ఉండే పార్ట్ని ఆఖ్యాతం అని పిలుస్తారు. ఇటువంటి ఆఖ్యాతంలో క్రియ ఉన్నట్టయితే దాన్ని క్రియాఖ్యానం అని అంటారు. క్రియాసహిత వాక్యాల్లో మాత్రమే క్రియలు ఉంటాయి. క్రియారహిత వాక్యాల్లో ఆఖ్యాతంలో క్రియ అనేది ఉండదు కాబట్టి ఇది క్రియారహిత వాక్యం అని చెప్పొచ్చు. మూడో ఆప్షన్ చూద్దాం, కర్తృరహిత వాక్యం. ఇది కర్తృరహిత వాక్యమా కాదా ఒకసారి చూద్దాం. అసలు కర్త ఉందా, కర్త ఉన్నాడా లేదా? ఇక్కడ క్రియను ఆధారంగా చేసుకొని ఎవరు ఏదైనా ప్రశ్నిస్తే వచ్చే వాక్యమే, వచ్చే ఆ యొక్క సమాధానమే కర్త అని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూస్తే క్రియనే లేదు, క్రియనే లేదు కాబట్టి ఇది కర్తృరహిత వాక్యం. దేని ఆధారంగా చేసుకుని నువ్వు ప్రశ్నిస్తావు? ప్రశ్నించలేం కదా. కాబట్టి ఇది క్రియారహిత వాక్యం. సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ అని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న చూద్దాం. శ్రావణి పాఠం చదివింది, శ్రావణి నిద్రపోయింది. ఈ వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చగా, రెండు వాక్యాలు తీసుకొని సంశ్లిష్ట వాక్యాలుగా మార్చమని చెప్పి చెప్పడం జరిగింది. సంశ్లిష్ట వాక్యంలో మెయిన్ మనం సంశ్లిష్ట వాక్యం అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం, ఇందులో ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాప క్రియలు కలిగిన క్రియలు అనేవి ఉంటాయని చెప్పొచ్చు. అంటే సంశ్లిష్ట వాక్యంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాప క్రియలు కలిగి ఖచ్చితంగా ఫైనల్గా ఒకటి సమాప క్రియ అనేది ఉంటుంది. మనకిచ్చింది రెండు స్టేట్మెంట్స్. రెండు స్టేట్మెంట్స్లో మొదటగా ఉండే క్రియని లేదా మొదటగా ఏదైతే జరిగి ఉంటుందో లేదా ఒక పని జరిగే ముందు ఇంకో పని ఏది జరిగి ఉండవచ్చో మనం ఊహించి దాన్ని అసమాపక్రియగా మార్చి చివరిగా ఉండేది సమాపక్రియగా మార్చాలి. ఇచ్చిన ఆప్షన్స్ మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే శ్రావణి పాఠం చదివి నిద్రపోయింది, ఇది సరైన ఆప్షన్ అని చెప్పి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒకవేళ ఫస్ట్ ఆప్షన్ చూసినట్టయితే శ్రావణి పాఠం చదువుతూ నిద్రపోయింది, చదువుతూ నిద్రపోయిందంటే అది దీంట్లో యోగ్యత అనేది లేదు, అది సరైన మీనింగ్ అనేది ఇవ్వడం లేదు. ఇక్కడ చూడండి సెకండ్ ఆప్షన్, శ్రావణి పాఠం చదివింది, శ్రావణి నిద్రపోయింది. ఇక్కడ చూడండి, శ్రావణి పాఠం చదివింది, శ్రావణి నిద్రపోయింది. ఇక్కడ చూసినట్టయితే ఇందులో ఏది కూడా అసమాపక క్రియ అనేది లేదు కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం అయితే కాదు. ఇంకా సింపుల్గా మనం ఏం చెప్తాము, సెకండ్ ఆప్షన్ మరొక్కసారి మనం చూసినట్టయితే సెకండ్ ఆప్షన్ ఆన్సర్ ఎందుకు కాకూడదు అనే ప్రశ్నకు మనం ఆన్సర్ ఏం చెప్పచ్చు అంటే, ఏదైనా సరే సంశ్లిష్ట వాక్యంలో సామాన్య వాక్యాలు, రెండు సామాన్య వాక్యాలు కూడా సంశ్లిష్ట వాక్యాలుగా మారినప్పుడు ఏమవుతుందంటే సమరూప నామలోపం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి ఒక అసమాపక్రియన ఉంటుంది. రెండో ఆప్షన్ చూసినట్టయితే రెండు చోట్ల కూడా శ్రావణి శ్రావణి అని ఉంది కాబట్టి సమరూప నామలోపం అనేది జరగలేదు కాబట్టి మనం బ్లైండ్గా పెట్టేయచ్చు, ఇది సంశ్లిష్ట వాక్యం అనేది కాదు. నాలుగో ప్రశ్న చూద్దాం. శ్రావణి పాఠం చదవడమే కాకుండా నిద్రపోయింది. ఇక్కడ శ్రావణి పాఠం చదవడమే కాకుండా నిద్రపోయింది. ఇక్కడ మనం ఒక్కసారి చూసినట్టయితే ఇందులో రెండు అనేది సమప్రాధాన్యంగా వాక్యాలు ఉన్నాయి. మరియు ఇక్కడ చూడండి సంకలన సంబంధం అనేది కనిపించడం జరుగుతూ ఉంది. ఇది ఒక సంయుక్త వాక్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఇందులో ఒక అసమాపక్రియ కూడా లేదు కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం కాదు. మూడోది సంశ్లిష్ట వాక్యం అని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న చూద్దాం. రజియా పాట పాడుతూ ఆడుకుంటుంది. ఈ వాక్యాన్ని సామాన్య వాక్యాలుగా మార్చగా, ఇక్కడ చూడండి మనం ఆన్సర్ ఒక్కసారి చెప్పినట్టయితే పాట పాడుతూ ఆడుకుంటుంది. పాట పాడుతూ, ఇక్కడ పాట పాడుతూ అంటే వర్తమాన కాలాన్ని సూచిస్తుంది. వర్తమాన కాలిక అసమాపక్రియ అని చెప్పొచ్చు పాట పాడుతూ అనేది. ఇంకా మనం జనరల్గా చెప్పినట్టయితే వర్తమాన కాలిక అసమాపక్రియని సత్రర్థకం అని చెప్తాము. ఆడుకుంటుంది. ఓకేనా? దీన్ని మనం సామాన్య వాక్యాలుగా మారిస్తే యాక్చువల్గా ఇది ఏ వాక్యం అంటే సంశ్లిష్ట వాక్యం. దీన్ని సామాన్య వాక్యాలుగా మారిస్తే ఏం చేస్తుంది? సామాన్య వాక్యాలు రెండు సామాన్య వాక్యాలు కలిసి మనకు చూసినట్టయితే రెండు సామాన్య వాక్యాలు కలిసి మనకు ఏర్పడినట్టయితే మనకు వచ్చి ఇది సంశ్లిష్ట వాక్యం అనేది ఏర్పడుతుంది. అందులో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు అది సంశ్లిష్ట వాక్యం అనిపించుకుంటుంది. ఇచ్చిన క్వశ్చన్ చూద్దాం. రజియా పాట పాడుతూ ఆడుకుంటుంది. పాట పాడుతూ అనేది శత్రర్థకాన్ని సూచిస్తుంది. శత్రర్థకం ఏం చెప్తుందంటే వర్తమానకాలిక అసమాపక క్రియ అని చెప్తుంది. అంటే ఇచ్చిన సామాన్య వాక్యంలో కూడా వర్తమాన కాలంలోనే ఉండాలి. ఇచ్చిన ఆప్షన్స్ ఒక్కసారి మీరు చూసుకున్నట్టయితే ఆప్షన్ 4 సరైనది. రజియా పాట పాడుతుంది వర్తమాన కాలంలో ఉంది. రజియా ఆడుకుంటుంది వర్తమాన కాలంలో ఉంది. కాబట్టి నాలుగో ఆప్షన్ సరైనది. ఆరో ప్రశ్న చూద్దాం. రెండు సామాన్య వాక్యాలు కలిసి సమప్రాధాన్యంగా ఉండే వాక్యంగా ఏర్పడితే ఏమవుతుంది? రెండు సామాన్య వాక్యాలు కలిసి సమప్రాధాన్యం గల ఒకే వాక్యం ఏర్పడితే దాన్ని సంయుక్త వాక్యం అంటారు. ఏడో ప్రశ్న చూద్దాం. మనం కష్టపడితే కానీ కర్మజలం విలువ తెలియదు. ఈ వాక్యం ఏంటి? మనం కష్టపడితే కానీ కర్మజలం విలువ తెలియదు ఈ వాక్యం. సరైన సమాధానం చూసినట్టయితే ఇది ఒక సంశ్లిష్ట వాక్యం. ఎందుకు సంశ్లిష్ట వాక్యం అంటే ఇక్కడ చూడండి, కష్టపడితే కానీ కర్మజలం విలువ తెలీదు. కష్టపడితే కానీ అంటే ఇది భవిష్యత్కాలిక అసమాపక్రియ అనేది ఉంది. భవిష్యత్కాలిక అసమాపక్రియ ఉన్న ఆ యొక్క వాక్యాన్ని, ఆ యొక్క క్రియని ఛేదార్థకం అని అంటారు. ఛేదార్థకం ఉంది కాబట్టి ఇది ఛేదార్థక వాక్యం అని చెప్పి పిలవడం జరుగుతుంది. కష్టపడితే కానీ కర్మజలం విలువ తెలియదు. ఇందులో ఒక అసమాపక్రియ ఉంది కాబట్టి అసమాపక్రియ ఒక వాక్యంలో ఉందంటే మనం బ్లైండ్గా పెట్టాల్సింది అది సంశ్లిష్ట వాక్యం అని. సరైన సమాధానం 2 మరియు 3 అని చెప్పేయచ్చు. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. ఈశ్వరచంద్ర సంస్కృతం, ఆంగ్లం, హిందీ భాషలు నేర్చుకున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ చూడండి, ఈశ్వరచంద్ర సంస్కృతం, ఆంగ్లం, హిందీ భాషలు నేర్చుకున్నారు. ఇది ఏ రకమైన వాక్యం? ఈ వాక్యం ఒక్కసారి మనం గమనించినట్టయితే ఎక్కడ కూడా అసమాపక్రియ అనేది కనిపించలేదు.
ఇంకా మనం చూసినట్టయితే ఇందులో ఒకటి కంటే ఎక్కువ ధర్మాలు తెలియజేసే వాక్యం అనేది ఉంది. ఎందుకంటే రామచంద్ర సంస్కృతం నేర్చుకున్నాడు, ఆంగ్లం నేర్చుకున్నాడు, హిందీ నేర్చుకున్నాడు. ఒకటి కంటే ఎక్కువ ధర్మాలు తెలియజేస్తే వాక్యం ఇది. కాబట్టి ఇది మనం బ్లైండ్గా పెట్టేయచ్చు సంయుక్త వాక్యం అని చెప్పి. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. సౌజన్య పడుతూ లేస్తూ పుస్తకం చదివింది. ఇది ఏ రకమైన వాక్యం? పడుతూ లేస్తూ అనేది వర్తమాన కాలంలో ఉంది. పడుతూ లేస్తూ అని ఉంది కాబట్టి ఇది వర్తమానకాలిక అసమాపక్రియ. శత్రర్థకాన్ని వర్తమానకాలిక అసమాపక్రియ అని చెప్పొచ్చు. ఇంకా సింపుల్గా మనం చెప్పినట్టయితే శత్రర్థకంలో వాక్యంలో క్రియాధాతువుకు తూ అనే ప్రత్యయం చేరుతుందని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, లేస్తూలో ఊ అనే ప్రత్యయం చేరింది కాబట్టి ఇది శత్రర్థక వాక్యం అని చెప్పొచ్చు. పదో ప్రశ్న చూద్దాం. జ్యోతిర్మయి కంప్యూటర్లో ఏదో చదువుతూ ముఖ్యాంశాలు రాసుకుంటుంది. సింపుల్గా ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏదో చదువుతూ ముఖ్యాంశాలు రాసుకుంటుంది, వర్తమానకాలిక అసమాపక్రియ. బ్లైండ్గా మనం పెట్టాల్సిన ఆన్సర్ శత్రార్థకం. 11వ ప్రశ్న చూద్దాం. మొక్కలు నాటితే అవి పర్యావరణానికి మేలు చేస్తాయి. ఇందులో కారణబోధకం ఏమిటి? పర్యావరణానికి మేలు చేస్తాయి ఎప్పుడు, దేనివల్ల మేలు జరుగుతుంది? మొక్కలు నాటడం వల్ల. కారణబోధకం ఏంటంటే మొక్కలు నాటడం. 12వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో చేదార్థక వాక్యాన్ని గుర్తించండి. అసలు చేదార్థక వాక్యం అంటే భవిష్యత్కాలిక అసమాపక్రియను చేదార్థక వాక్యం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా సింపుల్గా ఒకవేళ జరిగితే అని అర్థాన్ని సూచిస్తుంది. భవిష్యత్కాలిక అసమాపక్రియని చేదార్థకం అని పిలుస్తాము. జరిగితే అనే అర్థాన్ని సూచించే క్రియ చేదార్థక వాక్యంలో ఉంటుంది. ఇందులో క్రియాధాతువుకు తే లేదా ఇతే అనేది చేరుతాయి. ఇచ్చిన ఆప్షన్లో చూసినట్టయితే జీవ వైవిధ్యాన్ని కాపాడితే ప్రకృతం సమతుల్యం అవుతుంది, ఇది చేదార్థక వాక్యం. ఒకవేళ సెకండ్ ఆప్షన్ చదువుతూ అంటే వర్తమానకాలిక కాబట్టి వర్తమానకాలిక అసమాపక్రియని శత్తార్థకం అని అంటారు. థర్డ్ ఆప్షన్ చూద్దాం. గాలి వీచినా పండ్లు రాలలేదు. గాలి వీచినా పండ్లు రాలలేదు. ఇక చూడండి, జరిగినా అనే అర్థానికి చూపించే అసమాపక్రియని అప్యర్థకం అని పిలుస్తారు. గాలి వీచినా పండ్లు రాలేదు. క్రియాధాతుకు ఇనా అనే మనకు ప్రత్యయం జరిగింది, ఇది అప్యర్థక వాక్యం. నాలుగోది చూద్దాం. నేను ఆడి గెలుస్తాను. నేను ఆడి గెలుస్తాను. నేను ఆడి గెలుస్తాను అనేది మనం చూసినట్టయితే ఇది మనం చూసినట్టయితే క్వార్థం అని చెప్పొచ్చు. నేను ఆడి గెలుస్తాను అనేది క్వార్థకం అని చెప్పొచ్చు. 13వ ప్రశ్న చూద్దాం. మేధావంతుల వలస, ఇది వలస, మేధావంతుల వలస తగ్గితే మన దేశాభివృద్ధి వేగం పుంజుకుంటుంది. ఇది ఏ రకమైన వాక్యం? వలస తగ్గితే అంటే మన దేశాభివృద్ధి చూడండి ఫ్యూచర్ గురించి చెప్తా ఉంది. ఒకవేళ వలస తగ్గితే దేశాభివృద్ధి వేగం పుంజుకుంటుంది. ఇతే అనే ప్రత్యయం క్రియాధాతువుకు చేరింది కాబట్టి దీనికి చేదార్థకమని మనం బ్లైండ్గా పెట్టాలి. క్రియాధాతువుకి ఇతే అనే ప్రత్యయం చేరింది. 14వ ప్రశ్న చూద్దాం. ఇతను మృగమా మనిషా? ఈ వాక్యంలోని సంబంధం ఏమిటి? ఇతడు మృగమైనా అయి ఉండాలి, మనిషి అయినా అయి ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి. కాబట్టి ఇది వికల్ప సంబంధం చెప్పచ్చు. అసలు ఇది ఏ వాక్యం అంటే ఇది ఒక సంయుక్త వాక్యం అని చెప్పాలి. ఎందుకంటే రెండు ధర్మాలు ఉన్నాయి దీంట్లో, రెండు ధర్మాలు ఉన్నాయి, రెండు ధర్మాల్లో ఏదో ఒక ధర్మం ఎంచుకోవాలి కాబట్టి ఇది వికల్ప సంబంధం అని చెప్పొచ్చు. 15వ ప్రశ్న చూద్దాం. రంగారావుకు పాడడం వినడం అంటే ఇష్టం. ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ చూడండి రెండు ధర్మాలు ఉన్నాయి. ఈ రెండు ధర్మాల్లో మనం ఒక్కసారి చూసినట్టయితే ఎక్కడా కూడా రెండు ధర్మాలు ఉన్నాయి కాబట్టి సామాన్య వాక్యం కాదు. ఇందులో ఒకటి కూడా అసమాపక్రియ లేదు, అసమాపక్రియ లేదు కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం కాదు. బ్లైండ్గా మనం పెట్టాల్సిన ఆప్షన్ సంయుక్త వాక్యం. ఒకవేళ ప్రత్యక్ష కథనం ఉంది కదా, ప్రత్యక్ష కథనం ఎందుకు రాదు అంటే ప్రత్యక్ష కథనంలో ఖచ్చితంగా అని అనేది మనకు కనిపిస్తుంది. ఏదైనా వాక్యము స్పష్టంగా కనిపిస్తే అదే ఏమంటారు, మనకు చూసినట్టయితే పంక్చువేషన్ మార్క్స్లో అనేది ఒక వాక్యం ఇస్తుంది. పంక్చువేషన్ మార్క్ కంప్లీట్ అయిన తర్వాత అని అనే ఒక ప్రత్యయం జరుగుతుంది. అలా వస్తే ఆ వాక్యాన్ని ప్రత్యక్ష వాక్యం అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇక్కడ అలాంటివి ఏం లేదు కాబట్టి సింపుల్గా మనం సంయుక్త వాక్యం అని పెట్టాలి. 16వ ప్రశ్న చూద్దాం. సన్యాసి పడుకున్నాడు, సన్యాసి నిద్రపోయాడు, నిద్రపోలేదు. ఈ సామాన్య వాక్యాలను కలపగా ఏర్పడు సంబంధం. ఈ రెండు సమసంబంధమున్న ఇక చూడండి ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం చూసినట్టయితే సంయుక్త వాక్యం అనేది ఏర్పడుతుందని చెప్పొచ్చు. సన్యాసి పడుకున్నాడు కానీ నిద్రపోలేదు అని చెప్పి ఇక్కడ మనకు ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఆన్సర్ చూసినట్టయితే వైరుధ్య సంబంధం అనేది ఆన్సర్ వస్తుంది. ఒకటి జరిగినా మరొకటి జరగలేదు, పడుకున్నాడు కానీ నిద్రపోలేదు. 17వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో కార్యాకరణ సంబంధాన్ని తెలిపే సంయుక్త వాక్యం ఏమిటి? సరైన ఆన్సర్ చూసినట్టయితే విద్యుత్ తయారీ కంటే వినియోగం ఎక్కువ ఉంది కాబట్టి విద్యుత్ తయారు కావడం లేదు అనేది కార్యాకరణ సంబంధాన్ని తెలియజేసే సంయుక్త వాక్యం అని చెప్పొచ్చు. 18వ ప్రశ్న చూద్దాం. ఈ కింది వాటిలో వైరుధ్య సంబంధం గల సంయుక్త వాక్యం ఏంటి? వైరుధ్య సంబంధం గల సంయుక్త వాక్యం ఒక్కసారి చూసినట్టయితే ఇచ్చిన ఆప్షన్స్లో ఈయన మంచి కవి కానీ వ్యసనపరుడు, ఇది వైరుధ్య వాక్యం. మొదటి చూడండి, నాలో చురుకుదనం కామ జిజ్ఞాస ఉన్నాయి, ఇది సంకలన సంబంధం అని చెప్పొచ్చు. ఇది సీత అందమైన తెలివైంది, ఇది సంకలన సంబంధం అని చెప్పొచ్చు. చంద్రుడు ఉదయించినా వెన్నెల రాలేదు, చంద్రుడు ఉదయించినా వెన్నెల రాలేదు. ఇది చూసినట్టయితే చంద్రుడు ఉదయించాడు కానీ వెన్నెల రాలేదని అని మనకు ఆన్సర్ వస్తుంది కాబట్టి ఇది కార్యాకరణ సంబంధం అని చెప్పి రావడం జరుగుతుంది.
ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి, చంద్రుడు ఉదయించినా వెన్నెల రాలేదంటే ఇది విరుద్ధ సంబంధం అని చెప్పొచ్చు. చంద్రుడు వచ్చాడు కానీ వెన్నెల రాలేదు, ఇది ఒక విరుద్ధ సంబంధం అని చెప్పాలి. అలా కాకుండా చంద్రుడు ఉదయించాడు కాబట్టి వెన్నెల వచ్చిందంటే ఇది కార్యకరణ సంబంధం. చంద్రుడు ఉదయించాడు కానీ వెన్నెల రాలేదంటే ఇది విరుద్ధ సంబంధం అని చెప్పి రావడం జరుగుతుంది. 19వ ప్రశ్న, చేతులు కడుక్కో, ఇది ఏ రకమైన వాక్యం? ప్రేరణార్థక వాక్యం, అనుమత్యార్థక వాక్యం, నిశ్చయార్థక వాక్యం, విద్యార్థక వాక్యం. సరైన సమాధానం చూసినట్టయితే ఇది ఒక విద్యార్థక వాక్యం అని చెప్పొచ్చు. చేతులు కడుక్కో అనేది ఒక విద్యార్థక వాక్యం. విద్యార్థక వాక్యం మనకు ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్గా మనం చూసినట్టయితే విద్యార్థక వాక్యంలో ఆజ్ఞను సూచించే క్రియ మరియు ఇందులో చూసినట్టయితే మధ్యమ పురుషంలో మాత్రమే ఉంటుంది ఇందులో ఉండే క్రియ అనేది. 20 ప్రశ్న చూద్దాం. మీరు తర్వాత కొట్టుకోవచ్చు, ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ కొట్టుకోవచ్చు, వచ్చు అనే ప్రత్యయం చేరింది. ఇక్కడ చూడండి, వచ్చు అనేది మనకి ఇక్కడ జరిగింది కాబట్టి ఇచ్చు అనే అర్థంలో ఉండే క్రియ అనుమతిని సూచిస్తూ ఉంది ఇక్కడ. కాబట్టి సరైన సమాధానం అనుమత్యార్థక వాక్యం అని చెప్పొచ్చు. ఇక్కడ అనుమతి ఇవ్వడం జరిగింది కొట్టుకోవచ్చు అని, కాబట్టి ఇది అనుమత్యార్థక వాక్యం. 21వ ప్రశ్న, కింది వాటిలో నిషేధార్థక వాక్యాన్ని గుర్తించండి. నిషేధార్థక వాక్యం ఒక్కసారి మనం చూసినట్టయితే అల్లరి చేయకండి, ఇది నిషేధార్థక వాక్యం. రోడ్డుకు కుడివైపున వెళ్ళవద్దు, ఇది నిషేధార్థక వాక్యం. ఎక్కువసేపు టీవీ చూడొద్దు, ఇది నిషేధార్థక వాక్యం. కాబట్టి ఆన్సర్ పైవన్నీ అని చెప్పి రావడం జరుగుతుంది. నిషేధార్థక వాక్యం ఎలా ఉంటుందంటే వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే ప్రక్రియ, ఒక పని చేయకూడదు అని తెలిపే ప్రక్రియని నిషేధార్థక వాక్యం అని చెప్పి చెప్పొచ్చు. 22వ ప్రశ్న చూద్దాం. ఊహని తెలిపే వాక్యాలు ఏమిటి? ఊహను తెలిపే వాక్యాలను ఏమని పిలుస్తారంటే సంభావార్థక వాక్యాలు అని చెప్పొచ్చు. 23వ ప్రశ్న చూద్దాం. వాక్యాల చివర ఆ చేరడం వల్ల ఏర్పడే వాక్యాలు. వాక్యాల చివర ఆ అనేది చేరితే మనకి ఏ రకమైన వాక్యాలు ఏర్పడతాయి అంటే సరైన సమాధానం ప్రశ్నార్థక వాక్యాలు ఏర్పడతాయి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ ప్రశ్నార్థక వాక్యంలో చూడండి, ప్రశ్నల రూపంలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సిలబస్ పూర్తయిందా క్వశ్చన్ మార్క్ అంటే వాక్యాల చివర ఆ అనేది చేరి మనకు క్వశ్చన్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. అతడు వైద్యుడా క్వశ్చన్ మార్క్. కాబట్టి ప్రశ్నార్థక వాక్యంలో వాక్యాల చివర ఆ అనేది చేరుతుంది. 24వ ప్రశ్న చూద్దాం. తస్సా చెక్క, ఆడపిల్లలు చదివేస్తున్నారా, ఇది ఏ రకమైన వాక్యం? ఇచ్చిన వాక్యంలో మనం చూసినట్టయితే ఆశ్చర్యార్థకం ఉంది కాబట్టి సింపుల్గా మనం బ్లైండ్గా ఆశ్చర్యార్థక వాక్యం అని చెప్పొచ్చు. 25వ ప్రశ్న చూద్దాం. ఎవరా పైడి బొమ్మ, ఇది ఏ రకమైన వాక్యం? సింపుల్గా క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి మనం బ్లైండ్గా ఇది ఒక ప్రశ్నార్థక వాక్యం అని చెప్పొచ్చు. 26వ ప్రశ్న చూద్దాం. తెలుగులో అవధారణోద్ధారక ప్రత్యయం ఏమిటి? తెలుగులో అవధారణోద్ధారక ప్రత్యయం ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే ఏ అనేది అవధారణోద్ధారక ప్రత్యయం అని చెప్పొచ్చు. 27వ ప్రశ్న చూద్దాం. క్రియకు ఆలి, ఏ ప్రత్యయాలు చేయడం వల్ల ఏర్పడే వాక్యాలు ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే నిశ్చయార్థక వాక్యం అనేది ఏర్పడుతుంది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, నేను బాగా చదవాలి, నేను బాగా చదవాలి తప్పనిసరి అర్థాన్ని ఇస్తుంది. ఆలి అనే ప్రత్యయం చేరింది కాబట్టి ఇది నిశ్చయార్థక వాక్యం. ఏ ఉంది కదా, అలా నేటి బాలలే రేపటి పౌరులు తప్పనిసరైన అర్థం ఇస్తుంది. మన సంతోషమే మన స్వర్గము, కష్టాలు కన్నీళ్ళు పేదోళ్ళకే, ఏ అనే ప్రత్యయం చేరింది కాబట్టి ఇది నిశ్చయార్థక వాక్యం అని చెప్పొచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. మార్చి నెలలో టెట్ నోటిఫికేషన్ రావచ్చు, ఇది ఏ రకమైన వాక్యం? ఇక్కడ సింపుల్గా మనం వచ్చు అనే ప్రత్యయం చేరింది కాబట్టి సింపుల్గా మనం పెట్టాల్సిన ఆప్షన్ సంభావనార్థకం అని చెప్పొచ్చు. 29వ ప్రశ్న చూద్దాం. అతడు ఈ పని చేయజాలడు, ఇది ఏ రకమైన వాక్యం? అతడు ఈ పని చేయజాలడు అంటే అతను ఈ పని చేయలేడు అనే అర్థాన్ని ఇస్తుంది కాబట్టి ఇది అసమర్థార్థక వాక్యం అని చెప్పొచ్చు. 30వ ప్రశ్న చూద్దాం. కల, కలదు అనే ప్రత్యయాలు క్రియలపై చేరి ఏర్పడితే ఆ వాక్యాలు ఏమిటి? కల, కలదు, చేయకలడు, చేయకలదు, ఇవన్నీ కూడా సామర్థ్యార్థక వాక్యంలో ఏర్పడతాయి. 37వ ప్రశ్న చూద్దాం. ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే 8th class సంబంధించి సెకండ్ సెమిస్టర్ సంబంధించి మనకు బిట్స్ అనేది రావడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం. 37వ ప్రశ్న, గాలి రంగు వచన సంపుటి ఎవరిది? గాలి రంగు వచన సంపుటిదనే చూసినట్టయితే షేక్ ఖాజా హుస్సేన్ అని చెప్పొచ్చు. 32వ ప్రశ్న చూద్దాం. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓటమి అన్న గేయ రచయిత ఎవరు? సరైన సమాధానం సిరివెన్నెల సీతారామశాస్త్రి. 33వ ప్రశ్న చూద్దాం. జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెయ్యాలని, ముందడుగు వెయ్యాలని, గొప్ప ప్రయత్నాల చేత ఒడిదుడుకులు అధిగమిస్తూ మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలపడం ఉద్దేశంగా గల పాఠం ఏమిటి? సరైన సమాధానం మేలికొలుపు. 34వ ప్రశ్న చూద్దాం. పుష్పలావికలు ఎవరి రచన? పుష్పలావికలు అన్నది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన అని చెప్పొచ్చు. 35వ ప్రశ్న చూద్దాం. అల్ప అక్షరాలతో అనల్పార్థం వచ్చే విధంగా రచన చేయడానికి అనువైన సాహిత్య ప్రక్రియ ఏమిటి? అల్ప అక్షరాలతో అనల్పార్థం వచ్చే విధంగా రచన చేయడానికి అనువైన సాహిత్య ప్రక్రియ వచన కవిత. 36వ ప్రశ్న, మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అన్న పేరుతో ఆత్మకథను రాసినది ఎవరు? మామిడిపూడి వెంకటరంగయ్య గారు మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనే పేరుతో ఆత్మకథను రాశారు. 37వ ప్రశ్న, ఈ కింది కవులు రచయితలను వారి యొక్క జన్మించిన జిల్లాలతో జత చేయండి. పైడి తైరేష్ బాబు చూసినట్టయితే ప్రకాశం జిల్లాలో జన్మించారు. మామిడిపూడి వెంకటరంగయ్య గారు చూసినట్టయితే నెల్లూరు జిల్లాలో జన్మించారు. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారు చూసినట్టయితే తూర్పుగోదావరిలో జన్మించడం జరిగింది. షేక్ ఖాజా హుసేన్ గారు గుంటూరులో జన్మించారని చెప్పొచ్చు. 38వ ప్రశ్న చూద్దాం. పైడి తైరేష్ బాబు అల్పపీడనం అనేది ఏ ప్రక్రియకు సంబంధించినది? పైడి తైరేష్ బాబు గారి అల్పపీడనం అనేది గజల్ ప్రక్రియకు చెందినది. 39వ ప్రశ్న చూద్దాం. చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, మబ్బొక్కటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదు అన్న పంక్తులు గల పాఠం ఏమిటి? సరైన సమాధానం సమదృష్టి. 40 ప్రశ్న చూద్దాం. తెలుగుకు గజల్కు మూలమైన సాహిత్యం ఏమిటి? తెలుగులో గజల్కు మూలమైన సాహిత్యం ఉర్దూ సాహిత్యం అని చెప్పొచ్చు. 41 ప్రశ్న చూద్దాం. చాటు పద్య మణిమంజరి కవి ఎవరు? చాటు పద్య మణిమంజరి అనే కవి ఎవరంటే సరైన సమాధానం వేటూరి ప్రభాకర శాస్త్రి. 42వ ప్రశ్న చూద్దాం. అవధాన పితామహ బిరుదాంకితుడు. అవధాన పితామహ అనే బిరుదు ఎవరికి ఉందంటే సివి సుబ్బన్న గారికి ఉంది. 43వ ప్రశ్న చూద్దాం. అవధాన ప్రక్రియలో పద్యంలో ఒక పాదానికి తార్కిక అంశంతో ముడిపెట్టి వర్ణన చెయ్యాలని అడగడం అన్నది. అవధాన ప్రక్రియలో పద్యంలో ఒక పాదానికి తార్కిక అంశంతో ముడిపెట్టి వర్ణన చేయమని అడగడం అన్నది సమస్య. 44వ ప్రశ్న చూద్దాం. ఆతిథ్యం పాఠంకు మూలమైన భారత పర్వం ఏమిటి? ఆతిథ్యం అనే పాఠమునకు మూలమైన భారత పర్వం శాంతి పర్వం. 45వ ప్రశ్న చూద్దాం. గజల్లో ఉండే చరణాన్ని ఏమని పిలుస్తారు? గజల్లో ఉండే చరణాన్ని మక్తా అని పిలుస్తారు. గజల్లో ఉండే పల్లవిని మత్లా అని పిలుస్తారు. ఒక్క నిమిషం చూడండి. గజల్లో ఉండే చరణాన్ని ఏమని పిలుస్తారంటే గజల్లో ఉండే చరణాన్ని మక్తా అని పిలుస్తారు. 46వ ప్రశ్న, ఆతిథ్యం కథ ఎవరు ఎవరికి చెప్పారు? ఆతిథ్యం కథ చూసినట్టయితే శుక్రాచార్యుడు ముచుకుందునికి చెప్పారు మరియు భీష్ముడు ధర్మరాజుకి చెప్పాడు. యాక్చువల్గా గతంలో శుక్రాచార్యుడు ముచుకుందునికి చెబితే ఆ కథను భీష్ముడు చూసినట్టయితే ధర్మరాజుకి చెబుతారు. 47వ ప్రశ్న చూద్దాం. ఆతిథ్యం పాఠంలో వేటగాడికి ఆతిథ్యం ఇచ్చినది ఎవరు? ఆతిథ్యం అనే పాఠ్యభాగంలో వేటగానికి ఆతిథ్యం ఇచ్చినది పావురం అని చెప్పొచ్చు. 48వ ప్రశ్న చూద్దాం. దేవీప్రియగా పేరు పొందిన వారు ఎవరు? షేక్ ఖాజా హుస్సేన్ గారు దేవీప్రియగా పేరు పొందారు. 49వ ప్రశ్న, నిర్వచనోత్తర రామాయణం కర్త ఎవరు? నిర్వచనోత్తర రామాయణం కర్త సరైన సమాధానం చూసినట్టయితే తిక్కన అని చెప్పొచ్చు. 50 ప్రశ్న చూద్దాం. అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ఏప్రిల్ 29వ తేదీన జరుపుకుంటారు. ఇది ఈరోజు సంబంధించిన డైలీ టెస్ట్. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.